Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటారండి. ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదండి. ఇక్కడ కదంబ వృక్షానికి కదంబ పువ్వులు పూస్తుంటాయండి. ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో కదంబ వృక్షానికి కదంబ పువ్వులు పూస్తాయి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు అనమాట. ఈ పువ్వులు అమ్మవారికి ఒకటి సమర్పించినా చాలండి, చాలా మంచి విశేషం అనమాట. ఆషాఢ మాసంలో మనం అమ్మవారికి ఇంకా మరొకటి ఇష్టమైనది ఏంటంటే గోరింటాకు. గోరింటాకు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుని ఉంటుందో అమ్మవారు ఆ స్త్రీని అనుగ్రహిస్తారనమాట. గోరింటాకు చాలా విశేషం. మనం చిన్నప్పటి నుంచైనా అమ్మవాళ్ళు మన గోరింటాకు పెట్టేటప్పుడు ఏమంటారు, గోరింటాకు పెట్టుకోండి అమ్మ, ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు. కొంతమంది మంచి మొగుడు అంటారు, కొంతమంది అందమైన మొగుడు వస్తారని, కొంతమంది ఏమో సుమంగలి కలుగుతుందని చెప్తారు. అలాగే ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మనం ఆడవాళ్ళం గోరింటాకు, ఆడవారే కాదండి మగవారైనా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే దీనిలో ఔషధాలు, ఔషధ గుణాలు కూడా ఉన్నాయన్నమాట. మనం ఈ ఈ సీజన్లో మనకి వర్షాలు బాగా పడుతుంటాయి, చేతులు నీళ్ళలో నానతాయి, అంట్లు తోముతాము, అవి ఇవి పనులు చేస్తుంటాం కదండి. కనీసం అంట్లు కాదు, మనం వంట చేసేటప్పుడే నీళ్లతో పని ఉంటుంది. అలా నీళ్లతో పని చేసినప్పుడు మన చేతులన్నీ జుమ్ అని లాగుతాయి. ఈ గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, మన బాడీలో ఉన్న వేడి, అలాంటి జుమ్ జుమ్ అని లాగడాలు అలాంటివన్నీ తగ్గుతాయన్నమాట. సైంటిఫికల్ గా కూడా మనకి మంచిదనమాట. అందుకనే మనకి పెద్దవాళ్ళు ఏ విషయం చెప్పినా మన మంచికే చెప్తారండి. మన ఆరోగ్య సీక్రెట్లు పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే. మనం తోసిపుచ్చుతాం కానీ నిజానికి వాళ్ళు ఏ విషయం చెప్పినా కూడా పలానా నెలలో పలానా అది చెయ్యండి అమ్మా అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉంటుందండి తప్పనిసరిగా. అలాగే ఈ మాసంలో, ఆషాఢ మాసంలో ఆడవాళ్లు గోరింటాకు ఎందుకు పెట్టుకు పెట్టుకోండమ్మా అని ఎందుకు చెప్పారు అంటే రీజన్ ఇదే. మనం ఏ ఒక పళ్ళు చేస్తాం, ఇంట్లో ఆడవాళ్ళకి తప్పనిసరిగా పనులన్నీ, ఇంట్లో పనులన్నీ ఆడవాళ్లే సర్దిద్దుకోవాలి. అప్పుడు మనకి మనం చేసేటప్పుడు చేతులన్నీ మెత్తగా అయిపోవటం, జుమ్మని లాగడం, వేడి, బాడీలో ఉన్న వేడి ఉంటుందండి. మొన్నటి వరకు వేసవి కాలం ఉండి ఇప్పుడే కదా అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది. అందువల్ల మన బాడీలో ఉన్న వేడి కూడా బయటకు వస్తుంది అంతా. అందుకని గోరింటాకు పెట్టుకోమంటారు. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉన్న వేడి కూడా లాగేస్తుంది. అలాగే మన గోళ్ళకు కూడా, ఇది వరకు పాతకాలంలో నేల్ పాలిష్లు ఇవన్నీ ఎక్కడున్నాయండి? నేల్ పాలిష్లు ఏమీ లేవు. అప్పటి రోజుల్లో ఏం చెప్పేది, గోరింటాకు పెట్టుకుంటే నెయిల్స్ కూడా, గోళ్ళు కూడా బాగా అందంగా కనిపించాయి, ఆ రంగు వేసినట్టుగా అనిపించేది అనమాట. ఫస్ట్ రోజేమో లైట్ ఆరెంజ్ కలర్ కనిపించి, తర్వాత నిండు ఆరెంజ్ కలర్ కనిపించి చాలా అందంగా కనిపించేది. అందుకని సగం దానికి కూడా ఇష్టపడి వేసుకునే వాళ్ళు. అంతేకాదు గోళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయన్నమాట. గోళ్ళు మనవి కొంతమంది గోళ్ళు పుచ్చిపోయి సగం ఇరిగిపోవటం అలా కూడా ఉంటాయి. పాత పాతకాలంలో ఈ పెడికిరీలు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయండి? లేవు. ఈ గోరింటా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ గోళ్ళన్నీ పుచ్చిపోకుండా ఆరోగ్యపరంగా కూడా మనకి మంచిదనమాట.
అందువల్ల పెద్దవాళ్ళు ఆషాఢ మాసం రాగానే గోరింటాకు పెట్టుకోండి అమ్మా అని చెప్తారు. అంటే వర్షాలు పడక ముందే పెట్టుకోవాలి. వర్షం పడితే కూడా ఆ గోరింటాకులో ఉన్న ఆ రంగు మొత్తం కూడా వర్షంలో వెళ్ళిపోతుంది. వర్షం పడక ముందే మనం గోరింటాకు పెట్టేసేసుకుంటే వర్షం పడిన తర్వాత కొత్త చిగుళ్ళు వచ్చి బాగా ఉంటది అనమాట. అందుకనే పెట్టుకోమంటారు. ఈ గోరింటాకు ఆడవాళ్లకు చాలా మంచిది. అంతేకాదండి, మగవాళ్ళైనా పెట్టుకోవచ్చు. మగవాళ్ళు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఆ మనకి ఈ గోరింటాకులో లక్ష్మీదేవి ఉంటుందండి, తెలుసా? గోరింటాకు పెట్టుకుంటే మంగళకరం కదండి. మంగళకరమైన వస్తువులలో గోరింటాకు కూడా ఒకటండి. మనం ఇప్పుడు పెళ్లిళ్ళకి వాటికి కోన్లు అవి వాడుతున్నాం. ఒక పాతకాలంలో పెళ్ళంటే ఒక నెల ముందు నుంచే గోరింటాకు పెడతారు, గోరింటాకు పెట్టుకుంటారు. ఆ నిశ్చితార్థం అప్పుడు గోరింటాకు పెట్టుకుంటారు, పెళ్లికి గోరింటాకు పెట్టుకుంటారు, పదహారు రోజుల పండగకి పెట్టుకుంటారు గోరింటాకు. ఇన్నిసార్లు పెట్టుకునేవాళ్ళండి. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిందానికి ఎప్పుడైనా మంచి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం, ఆషాఢ మాసం అని అమ్మ వాళ్ళ ఇళ్ళలో వదిలేస్తారు కొత్త పెళ్ళైన జంటల్ని. అప్పుడు అమ్మాయి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, అత్తవారింటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది, అప్పుడు కూడా గోరింటాకు పెడతారు. అసలు ఇన్ని రకాలుగా గోరింటాకు పెట్టుకునేవాళ్ళం. అందువల్ల మనం అప్పుడు అంత ఆరోగ్యంగా ఉన్నాం. మన బాడీలో వేడి తగ్గేది, అన్ని రకాలుగా బాగుండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారని అందరూ లెగిస్తే కోన్ కొనుక్కొచ్చుకుంటున్నారు, ఏవో పిచ్చి పిచ్చి గీతలు గీసేసుకుంటున్నారు, అవే డిజైన్లు అవి ఇవి అని పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మెహందీ ఫంక్షన్లు కూడా చేస్తున్నారు అవి ఇవి అని చెప్పి. పాతకాలం ఇలా ఉండేవి కాదండి. గోరింటాకు చక్కగా పెట్టుకున్నారు. ప్రతి ఇంట్లోనూ పెరట్లో గోరింటాకు చెట్టు ఉండేది. అందుకే అప్పటి రోజుల్లో అలా కలిసి వచ్చేది. మా మా మేనమామ వాళ్ళ ఇంట్లో కూడా అంతే ఉందండి. ఇంటి వెనకాల పెద్దది ఉంది అసలుకి దొడ్లో అయితే. ఇప్పటికి కూడా మేము వెళ్ళినప్పుడల్లా కూడా ఆ గోరింటాకు చెట్టుకెళ్ళి గోరింటాకు కోసుకుంటాం. కోసుకొని పెద్ద రోడ్డు ఉండేది, దానిలేసి రుబ్బేవాళ్ళం పాత రోజుల్లో. బాగా గుర్తుందండి. మా ఇంటి దగ్గర ఒక ముసలావిడైతే గోరింటాకు అంతా తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని దంచి రోట్లో దంచి పొడి అమ్మేది, ప్యాకెట్లు కట్టి చిన్న చిన్ని ప్యాకెట్స్. మేము చిన్నప్పుడు అనమాట చిన్న చిన్న ప్యాకెట్స్ అమ్మేది, అర్ధ రూపాయి అండి అప్పట్లో. ఆ అందరం అదే రుబ్బుకోలేని వాళ్ళు, దంచుకోలేని వాళ్ళు, ఆకులు దొరికిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ ముసలావిడ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాడు అర్ధ రూపాయి పెట్టి. ఆ అర్ధ రూపాయి కలుపుకొని నీళ్ళల్లో కొంచెం చింతపండు, అదే లేదనుకుంటే చింతపండు రసమా లేదా మనకి నిమ్మకాయ నిమ్మకాయని పిండేసేసి కలిపేసుకుని పెట్టుకునేవాళ్ళండి. ఆ పాత రోజులు గుర్తొస్తున్నాయి. మీరు కూడా ఆషాఢ మాసంలో గోరి